Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 44వ భాగం. ఉదయాన్నే స్నానం చేసి పూజ కంప్లీట్ చేసుకుని కిచెన్లో పాలు వేడి చేస్తున్న నేత్రని చుట్టుకున్నాయి అరవింద్ చేతులు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగిపోతుంటే ఆమె పెదవుల మీద తన పెదవులు నిలిపాడతను. సంతోషంగా అరవింద్ అంటూనే వెనక్కి తిరిగి అతని మెడ చుట్టూ చేతులేసి, నువ్వెప్పుడొచ్చావు? నైటే వచ్చాను. కనీసం చెప్పను కూడా చెప్పలేదు. సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు అంటుంటే నవ్వుతూ ఇద్దరి నుదురులు తాకించి miss you Aravind, miss you too అంటూ తనని హత్తుకుని, నాకేదో గిఫ్ట్ ఇస్తానన్నావు, ఇవ్వడం ఎందుకు? నీకు కావాల్సింది ఇవ్వకపోయినా తీసుకుంటావు కదా అంటుంటే ఎవరివో అడుగుల చప్పుడు వినిపించడంతో అయితే రాత్రికి రెడీగా ఉండు అంటూనే తనకి దూరం జరిగాడు. మోహన్ రావు కొడుకుని చూడగానే ఆప్యాయంగా హత్తుకుని శుభాకాంక్షలు చెప్తే అరవింద్ని చూడగానే నిద్రకళతో వచ్చిన అన్విత సంతోషంగా కంగ్రాచులేషన్స్ అన్నయ్య అంటూ పరుగున దగ్గరికెళ్ళింది. సీరియస్గా తన వైపు చూసిన అతని చూపుకి 2 అడుగుల దూరంలోనే ఆగిపోతే నవ్వుతూ చేతులు చాచగానే సంతోషంగా అరవింద్ని రెండు చేతులతో చుట్టేసి, కంగ్రాట్స్ అన్నయ్య, నా ఫ్రెండ్స్ అంతా నీ గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో తెలుసా? అన్విత నుదుటి మీద ముద్దు పెట్టి thank you అంటుంటే ఎప్పుడో గానీ తనని దగ్గరికి తీసుకొని అన్నయ్య ప్రేమకి చాలా సంతోషంగా ఫీల్ అయింది అన్విత. వెళ్ళి రెడీ అవ్వు, కాలేజ్ టైం అవుతుంది అనడంతో సరేనంటూ వెళ్ళిపోయింది. అమ్మ నేత్ర, వాడికి సెలబ్రేషన్స్ లాంటివి ఇష్టముండవు, ఏదైనా స్వీట్ చేసి తినిపించు అనడంతో సరేనంటూ కిచెన్లోకి వెళ్ళి అరగంటలో స్వీట్ చేసి అరవింద్ దగ్గరికి వెళ్ళగానే అప్పటికే ఆఫీస్కి రెడీ అవుతున్న అరవింద్ని చూసి, ఎక్కడికి రెడీ అవుతున్నావు? ఆఫీస్కి. అప్పుడేనా? ఈరోజే కదా వచ్చావు, రెస్ట్ తీసుకోవా? లేదు, అర్జెంట్ పనుంది. కప్పు పక్కన పెట్టి వెనుక నుండి హగ్ చేసుకుని, అది కాదు అరవింద్, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను. తన రెండు చేతులు పట్టుకుని నేను కూడా మిస్ అవుతున్నా, బట్ వర్క్ ఉంది, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తా. సరేలే, ఇదిగో స్వీట్ తిను. నాకు కావాల్సింది ఈ స్వీట్ కాదు అంటూనే తనని దగ్గరికి లాక్కొని ఆమె పెదవులు అందుకున్నాడు. 10 నిమిషాలకి అతి కష్టంగా వాటిని వదలగానే సిగ్గుతో అతన్ని చూడలేక కళ్ళు బరువుగా వాలిపోతుంటే నవ్వుతూ కంగ్రాచులేషన్స్ అంటూ స్వీట్ అతనికి తినిపించింది. నేత్ర నోట్లో మరో స్పూన్ పెడుతుంటే రెప్ప వాల్చకుండా అతన్నే చూస్తుందామె. ఏమైనా మాట్లాడాలా? ఇప్పటికీ నాకొక్క విషయం అర్థం కావట్లేదు అరవింద్. ఏంటది? నాతో ఇలా ఉన్న నువ్వు మొదట్లో ఎందుకలా ఉన్నావు? అప్పుడు చూసింది ఇప్పుడు చూస్తుంది నువ్వేనా అనిపిస్తుంది. అతని ప్రవర్తనంతా గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు చిమ్ముతుంటే, చెప్పు అరవింద్, నాతో ఎందుకంత రూడ్గా బిహేవ్ చేశావు? నవ్వే అతని సమాధానం కాగా, నాకు కావాల్సింది నీ నవ్వు కాదు, సమాధానం చెప్పు అని బాధగా అతని కాలర్ పట్టుకుని అడిగింది.
తన రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కుని, కొన్నిటికి సమాధానాలుండవు, అర్థం చేసుకోవాలి, చేసుకోకపోతే బాధ పెట్టిన విషయాలని మర్చిపోవాలి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నాకు నచ్చినట్టుగా ఉన్నంతవరకే నా ప్రవర్తన నీ విషయంలో ఇలా ఉంటుంది, కాదంటే మాత్రం మునుపట్లానే ఉంటుంది అని సాఫ్ట్గానే చెప్పిన అతని వాయిస్లోని బేస్కి తనకి వార్న్ చేస్తున్నాడని క్లియర్గా అర్థమైంది నేత్రకి. చెప్పింది అర్థమైంది కదా, ఇక నేను బయలుదేరుతానంటూ తన బుగ్గ మీద తట్టి అరవింద్ అక్కడి నుండి వెళ్ళిపోతే మౌనంగా అతడి వైపే చూస్తూ బెడ్ మీద కూలబడిపోయింది నేత్ర. కిందకెళ్ళిన అరవింద్ అన్వీని తన దగ్గరికి పంపించమని రాధమ్మకు చెప్పి ఆఫీస్ రూమ్కెళ్ళాడు. 2 నిమిషాల్లో అన్నయ్య అంటూ అతని దగ్గరికి వచ్చిన అన్వీని సీరియస్గా చూస్తూ, ఈ 10 రోజుల్లో ఏం చేశావు? కాలేజ్కి వెళ్ళాను వదిన, 4 రోజులు ఊరెళ్తే బోరుగా అనిపించింది. కానీ వదిన నా కోసం వచ్చేగానే ఇద్దరం కబుర్లు చెప్పుకున్నాం. కబుర్లు తనతో మాత్రమే చెప్పావా, లేదంటే మీ వదిన తమ్ముడితో కూడా చెప్పావా అనగానే తడబడుతూ, అన్నయ్యా, మీ వదిన్ని డ్రాప్ చేయడానికి నిక్కి కూడా వచ్చాడు కదా. హా, ఎప్పుడూ లేంది వాడితో ఏంటా ఇకైకలు పకపకలు, ఇదేనా నీకు నేర్పించింది? లేదంటే నేను చెప్పిన మాటలు పెట్టిన భయం అంతా మర్చిపోయావా? అదేం లేదన్నయ్యా, నిక్కి మామూలుగానే మాట్లాడాడు, అందుకని నువ్వు కూడా వాడితో పాటు చిందులేద్దామనుకున్నావా? ఆ రోజు సరే, మరి నిన్న మధ్యాహ్నం కాల్ చేస్తే అంతసేపు మాట్లాడాల్సిన అవసరమేంటి అది అంటూ నసుగుతుంటే, ఓకే వాడే ఫోన్ చేశాడు, కాసేపు మాట్లాడి పెట్టేయాలి కానీ కాలేజ్ విషయాలన్నీ ఏకరువు పెట్టాల్సిన అవసరమేముంది అంటే తను అడిగితేను. అయితే సినిమాకి రెస్టారెంట్గా రమ్మన్నాడు కదా, వెళ్ళాల్సింది. లేదన్నయ్యా, నీకు ఇష్టం ఉండదని రానని చెప్పేశాను. అలాగే ఉండు, ఇంకోసారి వాడితో ఇంత క్లోజ్గా మూవ్ అయ్యావంటే జాగ్రత్త, అర్థమైందా? నువ్వెక్కడున్నా నా చూపెప్పుడు నీ మీద ఉంటుందని మర్చిపోకు అనడంతో సరేనంటూ తలూపి పరుగున అక్కడి నుండి వెళ్ళిపోయింది అన్విత. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కోపంతో విసిరి కొడుతున్నాడు ప్రకాష్. అతనికి ఇప్పుడు అడ్డుగా వెళ్తే ఏం జరుగుతుందో తెలియడంతో సైలెంట్గా చూస్తూ ఉండిపోయారు లలిత విక్రములు. ఒరే అరవింద్, నాకు అడ్డుగట్టగా నిలిచిన నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనురా అంటూ కాసేపటికి అలుపొచ్చి సోఫాలో కూలబడితే, ఎందుకండి అంత కోపం? వ్యాపారంలో ఎప్పుడూ పోటీ ఉండాలి కానీ ఈర్ష్యాసూయలు పనికిరావని నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను. కష్టపడేవాడికి ఎప్పటికీ గెలుపే. అలా కాకుండా మోసంతో గెలవాలనుకుంటే ఇలానే అవుతుంది అంటుండగానే ఆమె చెంప పగిలిపోతే 4 అడుగుల వెనక్కి పడిపోయింది లలిత. ఏంటి ఊరుకుంటుంటే ఉపన్యాసాలు ఇస్తున్నావు? నాకు సలహాలు ఇవ్వడానికి నీకెన్నిసార్లు చెప్పాను. నా వరకు నేను గెలవాలి, అది మోసం చేసినా గానీ లేదంటే ఎదుటి వాళ్ళని చంపైనా సరే.
అతను కొట్టిన ఫోర్స్కి కళ్ళల్లో నీళ్లు చిమ్మగా, మోసంతో వచ్చింది మీకు మనశ్శాంతిని ఇవ్వలేదు, అందుకే నా మాట విని నోరు మూసుకుని పో అవతలకి అనడంతో, ఎందుకు మమ్మీ ప్రతిసారి మంచి చెడు అంటూ డాడీకి కోపం తెప్పిస్తావు? అది కాదు విక్కీ, మమ్మీ బిజినెస్ని ఎలా డీల్ చేయాలో మాకు తెలుసు, నువ్వింట్లో పూజలు వ్రతాలు చేసుకో చాలు అనడంతో, చెడు ఎక్కినంత సులభంగా మంచి ఎవరికి ఎక్కదురా అనుకుని పూజకి టైం అవడంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది లలిత. కంగ్రాట్స్ బావా అంటూ ఆనంద్ హగ్ చేసుకుంటే శ్యామ్తో సహా ఎంప్లాయీస్ అందరూ బుకేస్ ఇచ్చి విషెస్ చెప్పారు. అందరికీ thanks చెప్పి అందరికీ 3 months salary బోనస్గా ఇస్తున్నట్టు అనౌన్స్ చేశాడు అరవింద్. అరవింద్, నువ్వు నేత్ర పేరు నిజంగానే ఇష్టపడి నేత్రని అదృష్టంగా భావించి చెప్పావా? అంత దూరం ఆలోచించలేదురా, నాకనిపించింది చెప్పాను అంతే అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోతున్న అరవింద్ని చూసి, శ్యామ్ నేను చెప్పాను కదా బావా, ఈ శాడిస్ట్కి పెళ్ళాం మీద ప్రేమ కూడానా, అంత సీన్ లేదని, బిస్కెట్ వేస్తే అలా పడుంటుందని చెప్పుంటాడు అంతే. నువ్వు నోరు మూసుకుని వెళ్ళరా, వాడు కానీ విన్నాడంటే నీ ఫోటోకి దండేసుకోవాలి. అమ్మో అది నిజమే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్యామ్. అరవింద్ అవార్డు తీసుకున్నందుకు అతని కంపెనీని స్పాన్సర్ చేస్తున్న అడ్వర్టైజింగ్ ఏజెన్సీలన్నీ ఒక పెద్ద పార్టీని అరేంజ్ చేశాయి. ఇదంతా వద్దని ఎంత చెప్పినా వినకపోవడంతో ఓకే చెప్పక తప్పలేదు అరవింద్కి. అరవింద్, ఈ అవార్డుని నీ వైఫ్కి డెడికేట్ చేసావంటే తనంటే నీకెంత ఇష్టమో అర్థమవుతుంది. అందుకని పార్టీకి ఆమెను కూడా తీసుకురండి. సీరియస్గా తనెందుకు? ఎందుకంటారేంటి మిస్టర్ అరవింద్, మీరు న్యూలీ కపుల్ కదా, పైగా ఈ ఫీల్డ్లో తను ఎవరిని మీరు పెళ్లి చేసి కూడా ఇన్వైట్ చేయలేదు. ఇంత పెద్ద అవార్డు తీసుకుని దాన్ని మీ భార్యకి డెడికేట్ చేశాక ఆవిడ్ని చూడాలని మీ ఫ్యాన్స్ అందరికీ ఉంటుంది. పైగా ఇలాంటి పార్టీలో అయితే మేడంని అందరికీ ఇంట్రడ్యూస్ కూడా చేసినట్టుంటుంది. నో, తను రాదు. ఎందుకండి అంటుండగానే వాడేదో జేక్ చేస్తున్నాడు, పార్టీకి వాడితో పాటు వాడి భార్య కూడా వస్తుంది అన్నాడు ఆనంద్. ఆనంద్ అంటూ కోపంగా ఏదో చెప్పబోతుంటే అరవింద్ చేతిని కొద్దిగా ప్రెస్ చేసి పట్టుకుని మీరంతా వెళ్ళి అరేంజ్మెంట్స్ చేసుకోండి అనడంతో అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. Anand, what is this? నా గురించి తెలిసి కూడా నువ్విలా? చూడు అరవింద్, నువ్విప్పుడు నేత్రని పార్టీకి తీసుకురాను అంటే వాళ్ళల్లో వాళ్ళకి గుసగుసలు మొదలై అందులో నుండి ఎన్నో రూమర్స్ పుట్టుకొస్తాయి. కావాలని నువ్వే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. ప్రతి పార్టీకి తననేమీ తీసుకెళ్ళవు కదా, ఈ ఒక్కసారికే నేత్రని అందరికీ ఇంట్రడ్యూస్ చేయి. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా నీ భార్య ఎవరో అందరికీ తెలియాల్సిందే కదా. నా మాట వినరా? కానీ ఆనంద్, నువ్వు కాదు కూడదు అంటే మన కంపెనీని స్పాన్సర్ చేసేవాళ్ళు తగ్గే అవకాశం ఉంది. ఈ ఒక్కసారికి నా మాట విను అనడంతో ఆనంద్ మాటలు కూడా నిజమేననిపించి సరేనన్నాడు అరవింద్. మరి పార్టీలో ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.